సో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను చేపలు పట్టడానికి మా ఫ్రెండ్తో పాటు వచ్చాను. మీరు చూడొచ్చు, మా ఫ్రెండ్ బిడ్డ వచ్చేసాడు. ఈరోజు త్రీ హుక్ ఫిషింగ్ చేస్తున్నాం. చూద్దాం ఈరోజు తెలాపియా పడుతుందా, రవ్వు చేప పడుతుందా. మీరైతే లాస్ట్ దాకా వీడియో అయితే ఎండ్ దాకా చూడండి. మీరు చూస్తారు కదా, మన ఛానల్ అయితే కొత్త కొత్తగా ఉంది. ప్లీజ్ మీరు ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే మా ఛానల్ స్టార్టింగ్ వీడియోస్ కదా, మీరు సపోర్ట్ వల్ల మేము ఇంకా వీడియోస్ తీయడానికి ప్రయత్నిస్తాం. సో ఫ్రెండ్స్, పిండి అయితే కలుపుకుందాం. మనతో ఎక్కువ టైం లేదు, ఒక హాఫ్ అన్ అవర్ పడదాం. ఈ ఏ పిండి మామ? ఏ పిండిరా ఇది?
అదిరా.
అరే ఏంట్రా, ఏ పిండి తెచ్చినవరా ఇది? అయితే మనం ఇట్లా చరాయి చేసుకోవాలి. చేపలు అయింది ఏమో జమ అవుతాయి, పొట్టు పొట్టు చేపలు పడతాయి. కొట్టుడుది ఉంటుంది, లేపుడుది ఉంటుంది. ఇక మనకైతే ఎక్కువ టైం లేదు. ఇంకోటి అది చూపెట్టు ఫ్రెండ్స్, ఇదైతే పిండి కదా, ఇలాగైతే పెట్టుకోవాలి. మీరు చూడొచ్చు, దగ్గర వచ్చి చూపెట్టు. చూడండి ఫ్రెండ్స్, ఇలాగైతే నేను పెట్టుకున్నా. నెక్స్ట్ అయితే నెక్స్ట్ అయితే త్రో చేస్తున్నా, మీరు చూడొచ్చు. నాకు అంట ఇగో ఇట్లా కొడుతుంది కదా, ఇది ఆ చేప కొట్టకొచ్చింది. నేను చెప్పేటప్పుడు అది వీడియో తీ అదే కదా, అసలు మారితే దుబాతే ఇది కొర్రమేన్.
మీరు వచ్చి చూడొచ్చు, ఒక తిలాపియా అయితే మనకు తగిలింది. ఇక్కడ తిలాపియా చా చాలా ఉన్నాయి. తిలాపియా ఫిషింగ్, తిలాపియా అంటే జిలేబీ చేప, పాంప్లెంట్ బాబా అబ్బా అయితే వేస్తున్నాం ఫ్రెండ్స్. ఈసారి అయితే రవ్వు చేప కొడదాం. రవ్వు చేప కొట్టాలి అని ఆశ ఉంది నాకు. ఈ తిలాపియా చాలా సతాయిస్తున్నది. మీరు చూడొచ్చు తిలాపియా ఏ విధంగా కొడుతుందో. ఇట్లా కొడితే మనం వేరే ఫిషింగ్ అయితే చేయలేము. ఇట్లా తిలాపియా కొడుతుందంటే చాలా రిస్క్ అయిపోతుంది. ఏడేనో పడుతున్నాయి దీనికి దెబ్బలు అయితే. ఎందుకు దీని తుర్రేమో వీళ్ళు. బాబా కూర్చో కూర్చో. అడ్డతో కొడతారు. ఇది సైజ్ అంటారు. ఎస్
బుల్లెట్ రే.
తీసుకో.
మీరు చూడొచ్చు ఏ సైజ్ పడ్డదో మనకు. బాప్రే. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ. అమ్మా. ఏం సైజు, ఈ సైజ్ కావాలి మనకు. చూడొచ్చు, ఈ సైజ్ మనకు కావాలి. హుక్ చూడండి ఎట్లా పడ్డదో. ఇన్నైతే చేపలు పడ్డాయి మనకు. ఇదైతే పెద్ద సైజు పడ్డది, చూడొచ్చు, మంచి సైజు ఉంది ఇదైతే.